నమస్కారం, welcome back to my channel. ఈరోజు మనం హిందూ సాంప్రదాయంలో అత్యంత విశిష్టమైన పండుగలలో ఒకటైన తొలి ఏకాదశి గురించి వివరంగా తెలుసుకుందాం. ఈ వీడియోను ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. తొలి ఏకాదశిని దేవశయని ఏకాదశి, పద్మనాభ ఏకాదశి లేదా హరిశయని ఏకాదశి అని కూడా పిలుస్తారు. ప్రతి సంవత్సరం ఆషాఢ శుద్ధ ఏకాదశి నాడు ఈ పండుగను జరుపుకుంటారు. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో తొలి ఏకాదశి జూలై ఆరవ తేదీ ఆదివారం నాడు వస్తుంది. ఈ రోజు నుంచే హిందువులకు పండుగ కాలం ప్రారంభమవుతుందని విశ్వసిస్తారు. హిందూ పురాణాల ప్రకారం తొలి ఏకాదశి నాడు శ్రీ మహావిష్ణువు పాలకడలిపై శేషతల్పంపై యోగ నిద్రలోకి ఉపక్రమిస్తాడు. ఈ యోగ నిద్ర నాలుగు నెలల పాటు కొనసాగుతుంది. దీనిని చతుర్మాసం అని అంటారు. ఈ నాలుగు నెలల కాలంలో భగవంతుణ్ణి పూజించడం, ఆధ్యాత్మిక కార్యక్రమాలు చేపట్టడం అత్యంత శుభప్రదంగా భావిస్తారు. తొలి ఏకాదశి రోజున శ్రీ మహావిష్ణువును, లక్ష్మీదేవిని అత్యంత భక్తి శ్రద్ధలతో పూజిస్తారు. భక్తులు ఈరోజు ఉపవాసం ఉండి జాగరణలు చేస్తారు. ఈ వ్రతాన్ని నియమనిష్టలతో ఆచరించడం వల్ల గత జన్మాల పాపాలు నశించి సకల కోరికలు నెరవేరుతాయని ప్రగాఢ విశ్వాసం. శ్రీహరి అనుగ్రహంతో జీవితంలో సుఖ సంతోషాలు, సిరి సంపదలు వెల్లువిరుస్తాయని నమ్ముతారు. ఈ పండుగకు మరో ప్రత్యేకత పేలాల పిండి. తొలి ఏకాదశి నాడు పేలాల పిండిని తప్పకుండా తినాలని మన పెద్దలు చెబుతారు. పేలాలు పితృదేవతలకు చాలా ఇష్టమైనవి. అంతేకాకుండా వేసవి ముగిసి వర్షాకాలం ప్రారంభమయ్యే ఈ సమయంలో వాతావరణంలో మార్పులు వస్తాయి. ఈ మార్పుల వల్ల శరీరంలో వచ్చే ఆరోగ్యపరమైన ఇబ్బందులను నివారించడానికి పేలాల పిండి శరీరానికి వేడిని అందించి రోగనిరోధక శక్తిని పెంచుతుందని ఆయుర్వేదపరంగా కూడా చెబుతారు. రైతులు తమ పొలాల్లో పేలాల పిండిని చల్లితే వర్షాలు బాగా కురిసి పంటలు సమృద్ధిగా పండుతాయని విశ్వసిస్తారు. ఏకాదశి అనే పదానికి పదకొండు అని అర్థం. మనకు ఉండే ఐదు జ్ఞానేంద్రియాలు, ఐదు కర్మేంద్రియాలు మరియు వాటిని నియంత్రించే మనస్సు, ఈ పదకొండు ఏకోస్ముఖంగా పనిచేసే స్థితిని ఏకాదశిగా భావిస్తారు. కాబట్టి తొలి ఏకాదశి నాడు భక్తి శ్రద్ధలతో వ్రతం ఆచరించి శ్రీ మహావిష్ణువు అనుగ్రహాన్ని పొంది మీ జీవితాన్ని సంతోషం, సంపదలతో నింపుకోండి. ఈ వీడియో మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. ఇలాంటి మరెన్నో ఆసక్తికరమైన ఆధ్యాత్మికమైన విషయాల కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి మరియు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ మద్దతు మాకెంతో ముఖ్యం. ధన్యవాదాలు. మళ్ళీ మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.